Nellore జిల్లా సంఘంలో తెలుగుదేశం పార్టీ మండల, క్లస్టర్ స్థాయి, యూనిట్స్ స్థాయి, గ్రామ స్థాయి, బూత్ స్థాయి కార్యవర్గ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం వేడుకగా నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముందుగా స్థానిక నేతలు తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించి స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పుష్పమాలతో ఘన నివాళి అర్పించి కేక్ కట్ చేశారు. అనంతరం జరిగిన సభలో కార్యకర్తల ఆమోదంతో తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఖరారు చేసిన మండల పార్టీ అధ్యక్షుడు బానా శ్రీనివాసరెడ్డితో పాటు పార్టీ బాధ్యులందరూ విధులను బాధ్యతగా నిర్వహిస్తామని ప్రమాణం చేశారు. తమను గుర్తించి బాధ్యతలు అప్పగించిన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిలకు ఎంపికైన నేతలంతా కృతజ్ఞతలు తెలిపారు.
తెలుగుదేశం పార్టీ సంఘ మండలాన్ని ప్రతి కార్యక్రమంలో కూడా ముందుండి నడిపిస్తానని, మరి పెద్దలు వేదిక మీద ఉన్న పెద్దలు మీరు ఇచ్చేటటువంటి డైరెక్షన్, సలహాలు, సూచనలు ఎల్లప్పుడూ పాటిస్తూ మీ మాటకు కట్టుబడి నేను పనిచేస్తానని, మరి అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు మరి ధర్నాలు, రాస్తారోకోలు, రోడ్డు మీద బైఠాయింపులు, పోలీస్ కేసులు, మరి రకరకాలైన వేధింపులు కూడా తట్టుకొని తెలుగుదేశం పార్టీలో మరి పనిచేయడం జరిగింది. మరి ఈ రోజు అధికారం వచ్చింది. మరి సంక్షేమం, అభివృద్ధి రెండు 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 పథకాల సిద్ధాంతంతో నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో ఆనం రామనాయుడు గారు పనిచేస్తున్నారు. ఈ రోజు మనం సంవత్సరం 15 సంవత్సరం 1.5 సంవత్సర కాలంలో ఆత్మకూరు నియోజకవర్గం మరి అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంటే సంఘ మండలం కూడా మరి అదే విధంగా కూడా ముందుకెళ్తుంది. ఈ గతంలో సిమెంట్ రోడ్లు కానీ మరి అభివృద్ధి అనేది నేర్చుకొని సందర్భంలో కానీ కూటమి ప్రభుత్వం మరి మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రామనాయుడు గారి మంత్రివర్యులు సమక్షంలో మన ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి సంఘంలో మరి పెద్దలందరి గారి సలహాలు సూచనలతో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారు. మరి దాంట్లో కూడా మరి ఈరోజు ఈ సంఘం మండల అధ్యక్షుడిగా నన్ను నియమించినటువంటి పెద్దలు గౌరవనీయులు ఆనం రామనాయుడు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.